ప్రాక్టీస్ ఎట్లా అనేది చూపిస్తాను మీకు. సేమ్ ఇలా తీసుకోవాలి కర్రలు. 1, 2, 3, సేమ్ మూమెంట్ 8 ఆకారం. ఇక్కడే సేమ్ 8 ఆకారం, సేమ్ ఈ రకంగా 1, 2, 3, 4 ఈ రకంగా స్టెప్స్ అడుగు వెనుక ఈ రకంగా ఇట్లా మనం స్టెప్స్ వేస్తూ కూడా ఇట్లా వెళ్ళొచ్చు. ఇట్లా సేమ్ ముందుకి వెనక్కి ఇట్లా సేమ్ 1, 2, 3, 4 తిప్పుకోవచ్చు. 1, 2, 3, 4, 1, 2, 3, 4, సేమ్ 1, 2, 3, 4, 5, 6. మళ్ళీ సేమ్ మూమెంట్ 1, 2, 3, 4, 5, 6 మూమెంట్ ఈ రకంగా తీసుకొని సేమ్ మళ్ళా 1, 2, 3 సేమ్ మూమెంట్.